Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
ఆదోని మండలం గనేకల్ గ్రామంలో శ్రీ బంగారమ్మ గుడి పునర్నిర్మాణం కొరకు మరియు గ్రామ పెద్దలు కోరిక మేరకు శ్రీ బంగారం అవ్వకు గుడికి ఆర్థిక సహాయం అందజేసిన రాష్ట్ర టిడిపి ఆర్గనైజేషన్ సెక్రటరీ శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కనేకల్ గ్రామ పెద్దలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎక్స్ సర్పంచ్ కమిటీ మాధవ్ మల్లయ్య, బంగారు బాబు, ఎల్లప్ప పాల్గొన్నారు.
గణేగల్ల బంగారమ్మవ్వ గారికి గుడి కట్టిస్తున్నారు కొత్తగా, చాలా బాగుంది. ఇప్పుడు మీ ఫోటోలు చూశాను, చాలా మంచి నిర్మాణం చేశారు. కోటి రూపాయల పైన అవుతుందని అన్నారు. రేపు మంగళవారం రోజు పెద్ద ఎత్తున బంగారమ్మ విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నారు కాబట్టి ఊరు పెద్దవాళ్ళు అందరూ రావడం, నిజంగా నేను అమ్మవారికి నా తోచిన వంతు నేను ఇస్తున్నాను. చాలా చిన్నదైన బంగారం మీద భక్తితో ఈ సహాయం ఇస్తున్నాను. ఆమె ఇచ్చిన ఆశీర్వాదమే నాకు కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఆమె నాకు ఆశీర్వాదం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank.